Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
రేపటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. సాధారణంగా మేము సంబరాలు జరుపుకోవాలి. జగన్మోహన్ రెడ్డి 1వ సంవత్సరం సంబరం, 2వ సంవత్సరం సంబరం, 3వ సంవత్సరం సంబరాలు జరుపుకుంటా ఉన్నాడు. ఈ సంవత్సరం రోజులుగా జగన్మోహన్ రెడ్డి చేయనటువంటి 5 సంవత్సరాల్లో చేయనటువంటి అభివృద్ధి ఈ ఒక్క సంవత్సరంలో చేసి చూపించాం మేము. దానికి నిదర్శనాలు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఒక పెన్షన్ విషయానికి వస్తే 5 సంవత్సరాల్లో 200, 250, 250 పెంచుకుంటూ పోయాడు. ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే 3000 రూపాయల పెన్షన్ 4000 పెంచారు. అదేవిధంగా ఏ ఊరికి పోయినా ఏ వాడకు పోయినా గత ప్రభుత్వంలో మేము పోయినప్పుడు, అయ్యా జగన్మోహన్ రెడ్డి మీకు ఒక్కసారి ఓటు వేసినందుకే మా చెప్పుతో మేము కొట్టుకుంటూ ఉన్నాము అని వాళ్ళు వాపోయేవాళ్ళు. దానికి కారణం ఏమిటంటే సాధారణ పల్లెల్లో మోటార్లు కాలిపోతే పంచాయతీ సర్పంచులు వైండింగ్ చేయించేవాళ్ళు. వైండింగ్ చేయించే పరిస్థితి లేక వాళ్ళు చందాలు వేసుకొని వాళ్ళంతట వాళ్ళే స్వతహాగా మోటార్లు కట్టించుకొని చేసుకునే సందర్భాలు. అదేవిధంగా రోడ్ల పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉండేది. ఈరోజు ఎక్కడికి పోయినా రోడ్లు మంచిగా వేసాం. మా రూరల్ మండలానికి 3 కోట్లతో సీసీ రోడ్లు వేసాం. అదేవిధంగా ఎఫ్డిఆర్ వర్క్స్ తెప్పించాం. 3 కోట్ల రూపాయలతో ఎఫ్డిఆర్ వర్క్స్ వచ్చున్నాయి. ఇంతకంటే నిరసనలు ఏం అవసరం లేదు. దాన్ని మేము వాస్తవంగా సంవత్సరం రోజులు జరిగింది, ఇంత మనం సాధించాము అని సంబరాలు చేసుకోవాల్సిన సందర్భం మాది ఉంది. వెన్నుపోటు దినం అని చెప్పేసి ఏదో మోసాలు కుట్రలు కుతంత్రాలు చేస్తామని చెప్పేసి వాళ్ళు వెన్నుపోటు దినం ఇచ్చారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించాము. తర్వాత రేపు వాళ్ళు ఏ విధంగా అయితే స్పందిస్తారో దాన్ని బట్టి మేము రేపు మరొకసారి ప్రెస్ మీట్ పెట్టి మేము సభము తెలియజేస్తాం.